హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? చలికాలం కదా, చలికి ఒళ్ళంతా పేలిపోతూ ఉంటుంది, తెల్లగా తయారవుతుంది, దురదలు పెడుతూ ఉంటాయి. దానికోసమని మంచి హోమ్ మేడ్ క్రీమ్ మనం బాడీ లోషన్ తయారు చేసుకుందామండి. దీనికి సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ వాడకుండా శుభ్రంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మనకు దీనికి పెద్ద ఖర్చు ఏమీ ఉండదు, కానీ కొద్దిగా ఓపిక మాత్రం ఉండాలండి. చాలా బాగా అది మసాజ్ చేస్తే మన బాడీలో కలిసిపోతుందండి. ఇలాంటి లోషన్ ఇంట్లో తయారు చేసుకుని చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి అందరూ వాడొచ్చండి. చాలా చక్కగా పనిచేస్తుంది. వింటర్ అంతా కూడా మన స్కిన్ బాగా మృదువుగా ఉంటుందండి. చూడండి, మొత్తం మనం రాసేస్తే, అప్లై చేస్తే మొత్తం బాడీలో ఇంకిపోతుందండి. అది చాలా చక్కగా ఉంటుంది. స్కిన్ తెల్లగా పాలిపోయినట్టుగా కూడా ఉండదన్నమాట. ఈ వింటర్ కోసం స్పెషల్గా మనం తయారు చేసుకుందామండి. సింపుల్ వేలో అన్నీ కూడా మనకి దొరికేటివి, ఇంట్లో ఉన్నటువంటి పదార్థాలే. చూడండి, సింపుల్గా చేసుకుందాం. కాస్త ఓపిక మాత్రం మనకు కావాలండి. Welcome to SASIRAM VLOGS. Hi అండి, చూడండి నేను తయారు చేసే విధానం మీకు చక్కగా చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళు ఓకే అండి, తెలియని వాళ్ళ కోసమే నేను ఏదైనా చెప్పాలనుకుంటుంటానండి. ఇక్కడ మనకు పచ్చి కొబ్బరితో మనం దీన్ని తయారు చేస్తామండి. కొబ్బరి చూడండి ముక్కలుగా కోసుకున్న ఒక 3 చిప్పలు. ఇప్పుడు ఎట్లాగో కార్తీకం కదండి, మనకు పూజలు దాంతో కొబ్బరి ఇంట్లో చాలా ఉంటుంది. ఈసారి మనం హెల్త్ కోసం, మన స్కిన్ కోసం తయారు చేసుకుందామండి. 3 చిప్పలు కలిసి అంత అయిందండి. కొబ్బరి ముక్కలు కోసేసి మొత్తం మిక్సీ జార్లో వేసేస్తున్నాను. మిక్సీ పట్టేసుకోవాలండి, పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకుండా కొద్దిగా వాటర్ తక్కువగానే పోస్తూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసిన తర్వాత ఒక గిన్నె, స్టీల్ గిన్నె తీసుకున్నాను, శుభ్రమైన గిన్నె. దాని మీద క్లాత్ వేస్తున్నానండి. స్టెయినర్తో మనం చెయ్యొచ్చు, కానీ కొద్దిగా తొందరగా అది మిల్క్ అనేది పక్కకి రాదండి. ఇప్పుడు చూడండి, ఈ బట్టలో ఈ టవల్ అదే పనిగా నేను పెట్టుకుంటానండి, ఇంట్లో కిచెన్లో ఉంటుంది. దీంతో మనం ఈ పాలన్నీ కొబ్బరి మెత్తగా చేసేసాం కదా, ఈ పాలన్నీ కూడా పక్కకి వడబోసుకుందామండి. వడబోసుకుని గట్టిగా పిండేసుకోవాలండి క్లాత్ అంతా కూడా. ఏమైనా మిక్సీ జార్లో మిగిలింది ఉంటే కూడా కొద్దిగా వాటర్ వేసి అలా అనుకుంటే సరిపోతుంది. చూడండి, నేను పిండేస్తున్నాను. అలా గట్టి క్లాత్ అంతా తీసేసుకొని పాలు మొత్తం వచ్చే వరకు కూడా అలా పిసికేయాలండి. ఎక్కువ వాటర్ వేస్తే మనకు సరిగా రాదు, వస్తుంది బట్ అయితే అంత వాటర్ వేయకపోవడమే బెస్ట్. కొద్దిగా తగినంతగా వాటర్ వేసుకుంటూ పేస్ట్ చేసేసుకోవాలి. ఈ పాలన్నీ కూడా తీసేసిన తర్వాత దాన్ని మనం ఒక 8 గంటలు, 8 లేదా 10 గంటలు, లేదంటే ఓవర్ నైట్ అలాగే పెట్టేసేయాలండి, ఒక మూత పెట్టేసి. అది కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ అంటే మిక్సీ జార్లో మిగిలిపోయింది కూడా వేసేస్తున్నాను కొద్దిగా వాటర్ పోసేసి.
ఏమవుతుందంటే పైన అంతా మాయిశ్చరైజర్ అంతా పేరుకొని పోతుందండి. చలికి మొత్తం అంతా కూడా గిన్నెలో మూత పెట్టేసి టైట్ మూత పెట్టండి, పైన అంతా పేరుకొని పోతుంది. తర్వాత దాన్ని మనం ఒక 8 లేదంటే 10 అవర్స్ అలాగే పెట్టేసి ఉంచేసేయాలండి. ఇక్కడ పాలన్నీ కూడా వచ్చాయి. నాకు 3 చిప్పలు తీసుకుంటే అన్ని పాలు వచ్చాయండి. దాని మీద మూత పెట్టేసి అలాగే మనం ఉంచేసుకోవాలి. అలా ఉంచేసిన తర్వాత మళ్ళా ఉదయం మనం దాన్ని ఒకసారి చెక్ చేసుకుందామండి. ఉదయం వచ్చేసి నేను చూస్తే పైనంతా మొత్తం క్రీమీగా తయారై ఉందండి. చూసారా, మొత్తం ఒక లేయర్ అంతా కూడా అలా ఫామ్ అయిపోయి ఉంటుంది. అలాగా తీసి కూడా చేసుకోవచ్చు, కానీ దానికంటే ఇంకా బెస్ట్ ఇంకొక 2 అవర్స్ 3 అవర్స్ మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి. పెడితే మొత్తం మనకి ఎలాంటి ఇబ్బంది లేకోకుండా మాయిశ్చరైజర్ అంతా కూడా పైన పేరుకొని పోయి గట్టిగా వస్తుంది. మళ్ళీ మనం దాన్ని తీసుకొని క్రీమ్ తయారు చేసుకొని ఈజీగా ఏమీ కలపకుండా శుభ్రంగా వాడేసుకోవచ్చండి మనం. చంటి పిల్లలకి కానీ మనకు కానీ ముసలి వాళ్ళకి కానీ. చూడండి, డీప్ ఫ్రిడ్జ్లో అలా పెట్టేసేస్తే ఒక 2-3 అవర్స్ వదిలేసేసి మళ్ళీ తీసినామంటే గిన పైన లేయర్ చూడండి, మీరే చూడండి ఎలా పేరుకొని పోతుందో, గట్టిగా అయిపోతుంది. వాటర్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది. ఇదంతా తీసి మళ్ళీ నేను మిక్సీ జార్లో వేస్తున్నా. మిక్సీ జార్ లేకపోతే మనం కవ్వంతో కూడా లేదా ఎగ్ బీటర్తో కానీ కొట్టేసుకోవచ్చండి. మిక్సీలో వేస్తే స్మూత్ క్రీమ్ తయారవుతుందండి. అందుకని మిక్సీలో వేసేస్తున్నాను. అంతా తీసేసి మిక్సీలో వేసి కొద్దిగా క్రీమ్ అయ్యేలాగా దాన్ని మనం తిప్పేసేయాలి. మిక్సీ పట్టేసుకుంటే మంచి క్రీమ్ అండి, కల్తీ లేని క్రీము, ఎలాంటి హానికరమైన కెమికల్స్ ఉండవు కాబట్టి మనం ఎలాంటి భయాలు లేకుండా పిల్లలకి కూడా వాడేసేయచ్చండి ఇది. ఎందుకంటే వింటర్లో మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరిలు కూడా మనకు కార్తీకంలో పూజకి దానికి వాడుతూ ఉంటాం, చాలా కొబ్బరిలు ఉంటాయి ఇంట్లో. దాంతో సింపుల్గా చేసేసుకోవచ్చండి. అందరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నచ్చాయో లేదో కూడా నాకు తెలియట్లేదు, కానీ నేను వీడియోస్ చేసి పెట్టేస్తున్నానండి. షేర్ చేసుకోండి ఫ్రెండ్స్ నచ్చితే. ఎలా క్రీమ్ తయారవుతుంది కదా, దీన్ని తీసుకొని ఒక కంటైనర్ అంటే గాజు గ్లాస్లో కానీ ప్లాస్టిక్ డబ్బా, ప్లాస్టిక్ దానికంటే గాజే బెస్ట్. నా దగ్గర అది అవైలబుల్గా లేకపోతే ప్లాస్టిక్ది ఉంటే అందులో వేసేస్తున్నానండి. వేసి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే, మనకి కావాల్సినప్పుడు తీసేసుకొని కొద్దిగా వాడుకుంటే సరిపోతుందండి. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. స్కిన్ మాత్రం దురదలు పెట్టడం తగ్గుతుంది, ఒంటికి ఫేస్కి కూడా రాయొచ్చండి. ఏమి మనం కలపం కాబట్టి ఇతరత్ర ఓన్లీ కొబ్బరి పాలతోనే తయారు చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. అందరూ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, వాడండి. వాడి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
చేస్తారని ఆశిస్తూ ఉన్నానండి. ఏదైనా తప్పులు చేస్తుంటే చెప్పండి ఫ్రెండ్స్, నేర్చుకుంటాను, ఇంకా కొత్తగా చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? చూడండి, నేను రాస్తూ ఉన్నాను. స్కిన్లో మొత్తం ఇంకిపోతుందండి, బాగా మాయిశ్చరైజ్ అయిపోతుంది అంతా కూడా. అలా రాసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఫేస్కి డైరెక్ట్గా పెట్టకుండా మీకు పడుతుందో లేదో ట్రై చేసుకోండి. పడే మాట కాదు కానీ అందరికీ పడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలాంటి కెమికల్ లేదు కదండి, సహజంగా తయారు చేసుకున్నటువంటిది. రాస్తున్నాను, బాగా ఇంకిపోయి స్కిన్ అంతా స్మూత్గా తయారవుతుందండి. మనం నైట్ పెట్టుకున్నామంటే ఉదయానికి శుభ్రంగా ఉంటుందండి స్కిన్, ఎలాంటి పొట్టు పొలుసులు లేకుండా చక్కగా ఉంటుంది. చలికాలం చాలా బాగా పనిచేస్తుందండి ఇది. అందరూ ట్రై చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. ట్రై చేయండి, వాడి చూడండి ఫ్రెండ్స్. సింపుల్గానే ఉంది, కాకపోతే కొద్దిగా సమయం పడుతుంది. వెంటనే తయారు చేసుకుని యూజ్ చేయలేము. ఒక 12 అవర్స్ పని అండి ఇది. ఆ ఓపిక ఉన్న ఆడవాళ్ళం కదండి మనం, మనకు ఓపిక తప్పకుండా ఉంటుంది, ఇంట్లో అన్నీ చేసుకుంటాం కాబట్టి పిల్లలకి మంచి క్రీమ్ తయారు చేసిన వాళ్ళం అవుతాము. తయారు చేయండి ఫ్రెండ్స్. అందరు కూడా బాగుందో లేదో కూడా నాకు కామెంట్ చేసి పెట్టండి. Bye friends, bye.